జై గణేష, జై జై గణేష, జై గణేష, జై జై గణేష. కొప్పవరం గ్రామంలో మూడో రోజు మహాసంబరం. బహుశా మన భారతదేశంలోనే ఇలాంటి సంబరం ఎక్కడా జరగదు. ఎక్కడ పడితే అక్కడ, ఎవరు పడితే వారు, చిన్న పెద్ద ముసల అనే తారతమ్యం లేకుండా, ఆడ మగ అనే తారతమ్యం లేకుండా మరి ఎక్కడ పడితే అక్కడ వేషధారలు వేసినటువంటి భక్తులు ఈ కొప్పవరం గ్రామంలో ప్రత్యేకత. ఎక్కడ చూసినా ఎవరిని చూసినా ఏదో ఒక వేషధారణతో కనిపిస్తూ ఉంటారు. కొప్పవరం గ్రామంలో మూడో రోజు సంబరం. ఈరోజు మరి అమ్మవారి యొక్క జాతర ఎంతో ఘనంగా జరుగుతుంది. ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా వేషధారణ, చిన్న పెద్ద అనే తారతమ్యం లేకుండా చక్కగా వేషధారణలు వేసుకుని ఎంతో అద్భుతంగా అమ్మవారి మొక్కు తీర్చుకుంటారు. కొప్పవరం గ్రామం చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. వేషధారణలు వేసి చిత్ర విచిత్ర వేషధారణలు వేసి ఎక్కడ పడితే అక్కడ పిల్లలు పెద్దలు ఇంకా తారతమ్యం లేదు. ఎటు చూసినా వేషధారణలే, ఎటు చూసినా ఎక్కడ చూసినా వేషధారణలు వేసుకుని భక్తులు కాపాడుతారు. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పవరం గ్రామంలో ఈ పండగ 2 సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. కర్రివారి సత్తమ్మగా పిలువబడేటువంటి అమ్మవారి యొక్క ఇక్కడ జరిగే ప్రత్యేకత వేషధారలు వేసి భిక్షాటన చేసి అమ్మవారికి కానుకలు ఇవ్వటం జరుగుతుంది. చిన్న పెద్ద ఆడ మగ అనే తేడా లేకుండా అందరూ కూడా ఇటువంటి వేషాలు వేసి చక్కగా, బాబు చూడండి ఎంత చక్కగా కృష్ణ మరి వేషం వేసి కుమారస్వామి కార్తికేయ స్వామి వేషం వేసి చక్కగా ఉన్నాడు. అలాగే భిక్షాటన చేయడానికి బిగ్గర్స్ వేషాలు వేసి భిక్షాటన చేయడానికి భక్తులు సిద్ధమయ్యారు. ఉద్యోగాలు చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు, వాళ్ళు వీళ్ళని భేదం లేదు. ఎవరు పడితే వాళ్ళు మొక్కు వేసుకోవడం, అడుక్కోవడం, అమ్మవారికి సమర్పించడం ఇక్కడ ఆనవాయితీగా వస్తున్నటువంటి అద్భుతం. మరి పెద్ద పెద్ద ఉద్యోగస్తులు ఎవరైనా సరే వచ్చి ఇక్కడ చక్కగా వేషధారణలు వేస్తూ ఉంటారు. చిత్ర విచిత్ర వేషాలు. వెంకటేశ్వర స్వామి రెడీ అయ్యి ఇక్కడ ఉన్నారు. కొంతమంది ట్రాక్టర్లు ఎక్కుతారు, కొంతమంది రోడ్డు మీదే తిరిగి భిక్షాటన చేస్తారు. వారు వీరు భేదం లేదు. 100 ఎకరాల అసామైనా సరే ఇక్కడ వేషం వేసి భిక్షాటన చేసి అమ్మవారు మొక్కు చెల్లించుకోవాల్సిందే. ఈ అద్భుత తీర్థం మన యూట్యూబ్ ఛానల్లో మరి పూర్తిగా ఉంటుంది కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మిగతా వీడియోల కోసం మన ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళి వీక్షించవలసిందిగా కోరుతున్నాం. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. ఈ మేడ మీద స్కూల్ పైన వేషాలు వేస్తారు. వేషాలు వేసిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు దిగి వారి యొక్క మరి వాహనం ఎక్కడానికి వెళ్ళిపోతూ ఉంటారు. ఎటు చూసినా వేషాలు, ఎటు చూసినా వేషాలు, ఎటు చూసినా వేషాలు. ఎవరిని చూసినా ఏదో ఒక వేషం, ఎవరిని చూసినా ఏదో ఒక వేషం. ఎక్కడ పడితే అక్కడ వేషాలు వేసుకున్న భక్తులు కాపాడుతూ ఉంటారు. సుమారు కొన్ని వేల మంది భక్తులు వేషాలు వేసి మొక్కు తీర్చుకునే సాంప్రదాయం మన కొప్పవరం గ్రామంలో ఉంది. జై సత్తమ్మ తల్లి, జై జై సత్తమ్మ తల్లి. లక్ష్మీ నరసింహస్వామి వారు రెడీ అయ్యి బండి మీద ఇంటికి వెళ్ళిపోతున్నాడు.